ఓ బామా సుభద్రదేవి, ఆమె నాకు తోడు మంచి దొరికిండు. జంగమయ్యకు నాకైనా గాని అన్నాలు పెట్టవమ్మా సుభద్రదేవి. ఓ ముసలి ఏటో పోతాను, ఇటే రావయ్యా పెద్ద మనిషి అడ్డం పడుతుంది.
అమ్మవారి సుభద్రదేవి ఏనాటికైనా గాని జంగమయ్యన వాళ్ళు కోరి వచ్చింది. అవ్వా,
మా వాళ్ళే, నా భార్య, నా భార్య నీ శివుడు గారి.
కుడికాలు పుట్టాలి ఎడమకాలు మండి ఎల్ల కూలి గులి రాళ్ళ కూలి ఈగలు దోమలు ఇండ్లు లక్షలు బొమ్మ తీగలు డెబ్బై లక్షలు నలగ శిరపరు వాసనత్తాండు. గుండాని గుడ్డిపోయేటట్టు వాసకైపోయేటట్టు ఇప్పుడో అప్పుడో ప్రాణం పోయేటట్టు ఉన్నది. నా ఇంటికైనా గాని అతిథిగా వచ్చిండు అంటే నాకైనా గాని కన్న తండ్రి లెక్క ఏనాటికున్నాడవ్వా. పురుగులు మల్లెలు లుకలుక వాడుతుంటే నా కొప్పు లోపల మల్లె పూలు అనుకుంటా. ఈ యొక్క మురుగు వాసన
మీ ఇద్దట్లు ఒక్కళ్ళని అబద్ధం ఆడింది పోతా అంటారా ఇక్కడికి వెళ్ళి?
మురుగు వాసన కంపు వాసన వస్తే సెంటు పరమలాలు అనుకుంటా నాయన.
తేరి బరకర్ర కిట కిట కటకట.
పెద్దవాళ్ళను చూస్తే దండం పెట్టాలంటారు. నా ఇంటికైనా కానీ ఏనాడు పెద్దవాళ్ళు వచ్చిందంటే నేను ప్రాణాలు కలిగి పైన తల్లికుంటాను పోవాలి. అమ్మవారు ఏనాడికైనా కానీ నా ఇళ్ళ నీళ్ళు పట్టుకుంటుంది జంగమయ్య బేడికైనా కానీ. అయ్యో అమ్మవారు ధన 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 వచ్చింది. అగో గుండు ఎంబడ నీళ్లు పట్టుకొచ్చింది. జంగమయ్య ప్రాణాలు కలిగింది, పైన తల్లుకున్నది. అయ్యా నా కన్న తండ్రిలో ఉన్నావు, నువ్వు ఏనాడికి నా ఇంటికి వచ్చినవంటే నా ఇల్లైనా కానీ పావనమైపోతుందయ్యా. అయ్యా నా ఇంటికి నువ్వు వచ్చినవంటే ఏనాటికైనా కానీ నువ్వు కన్న తండ్రులు నా ఇంటికి వచ్చినవు.
సుభద్ర,
అయ్యా నా ఇంటికి ఏడేడు మెడలకు రావయ్యా.
అవును
అయ్యో కక్కిరుగుతుంది పెద్దవంటూ ఇక నీకు ఏం చేయాలి? నా గడియ, నేను వెళ్ళిన గడియ నాకు తోడు మనిషి లేదంటూ అంటాను. ఈ ముసలోని కొట్టి నత్తదా తినరాదా, చెవిటోడు నచ్చోడు అనపకాయ పోయినట్టు అవుతుంది.
ఏ గిట్లున్నాడు.
మా వాళ్ళే కూసుండాయా, నువ్వు ఆకలి అయ్యేటో నీకు ఇవన్నీ ఉంటాయి, ఎవరంటే ఏమన్నట్టు. ఏ కూసుండు,
బచ్చ.
ఏం రోగం ముసలోనికో.
అరే రోగం వాళ్ళు మా వాళ్ళేనే.
వాళ్ళు ఎవరని అడుగుతాడు?
మా వాళ్ళు మనోళ్ళ.
సుభద్ర సుభద్ర నా భార్య, నా భార్య. అరే నా భార్య కూసుడు. అయ్యా కూసుండు ఇక్కడ ఎందుకు నా కచ్చిరి కాడికి టైం అవుతుంది. సత్య ముసలోనికి ఇదే రోగం. కచ్చబెట్టి కూడా పోతాను, నీకేం రోగం రా? ఆ ఇద్దరు గంధం పెడితే నేను కచ్చిరి కాడికి పోతా. కానీ
అమ్మవారి ఏనాడు సుభద్ర దేవైన గాని కన్న తండ్రోల వచ్చిండుకున్నది. కాలు రెక్కలు శుద్ధి పెట్టుకొని భగవార్త వేసుకుని రమ్మన్నది. అరవై ఆరు గూడలు వల్లమ్మ వచ్చిన డెబ్బై ఆరు గూడలు దేవనవుల పెరుగుతోటి అమ్మవారి ఏనాడు కనగని అన్నాలు పెడుతున్న కానీ చేసుకున్న భర్త కనగాని ఏనాడు ఎట్లా ఇస్తారు వేసింది.
ఈ సంకటంగా ఆడిపోను గోకు గోకు అంటాను. నేను ఏ గడియలు వెళ్ళిండ్రు? నా పాలగా తాంతుంది నా ముసలోడు. అవని నిన్ను కొంటవే గొడ్ల కొట్టంలో వారేనండి, ఇంకా బర్ర కొట్టంలో వారండి. మా ఊరి గంగారం కాడ నిన్ను కొంట నేను లెట్రూమ్ల కాడ వారే తొడిసేపోద్దిరా. అక్కడ శ్రీరాంపూర్లో ముసలోడు ఉండే గిట్లే ఆడ మురికాలో నీళ్ళు తాగేది, నువ్వు లెట్రూమ్లో తాగదురా.
ఎందుకు నువ్వు గిట్లానే అనేటానికే నా తీసుకొచ్చింది.
ఈ ఈ తిండి దాసాలు లెక్క పెట్టోడు ఉన్నట్టు
పోతాను పోతాను గిట్ల చేస్తుంటాడా?
ఇదేం వేసేవారు? అయితే ఊంచదు పాలగత్తం గచ్చు మీద తుప్పతో పూస్తావు అంత వాసన. అయినా నేను బాధపడగాని నేను ఏమన్నా చెప్పిన నా మీద ఉంచేది.
అయినా రాంగ్ ఏమని చెప్పినావు నువ్వు? మరి గట్లా అనొచ్చునా? ఓర్చుకోవాలి తీసుకొచ్చుకున్నారు.
ఇక తీసుకున్నామా తీసుకొచ్చిన కర్మ నా గడియ మంచిగా లేదు.
అది అటు నాకు
గో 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 తుడు తుడు తుడు.
ఈ గోకుడు
నాకు
ఒక్క పన్ను అరితే సెవరికైనా ఉత్సవాలు ముసలు.
పై పైన వేసిండు అయ్యింది
ఏ పెట్టమ్మా వీటితో ఏం కొలుపు, వీని చూసి నువ్వు నవ్వుతావు. ఈ ముసలోడాట పంకు పంకు అంతా కూర్చుంటే నెత్తురు సీము పురుగులు మల్లెలు కాలుతానే.
అన్ని
వాడిని ఏ లంకర పోయినా పేడ పెళ్లి జాగిరి రాజా వెళ్ళు రుసిపోతానే గీడాటే అంట.
గట్లయితే ఉండనే
అట్లయితుండనంటారా? ఏ నా తోడు మంచి లేదు ఈ గిట్టే నీ బువ్వ ఏమంత అంటారా?
అన్ని బువ్వద్దు
ఆ తిరుపతిని ఉండకపోయినా గీడి దాకా వచ్చినా ఇక్కడ ఆస్తి అంతా వద్దనుకున్నా, ఎవరో వాళ్ళు తినపోదురా. పోతుందా ఇది ఎత్తిపోయిందని వచ్చినావు.
మనోళ్ళే.
మా వాళ్ళు మన వాళ్ళంటే ఇద్దరు పోతలే పోయినా మన పోతే ఈ లంగ మంచిగానే ఉన్నాడు. అరే నన్ను తిననీ కొద్దిగా ముఖ్యమంతా గడియపాడుగా నన్ను తినడు వీడు తినడు, వీటి వండను మమ్మల్ని వండని.
అమ్మవారి ఏనాడు కనగాని అరవై ఆరు ఊరల వల్లమ్మ వచ్చడా.
ఏ గంపంతా తెచ్చి గీక్తా లాంజ ముసలోడని.
ఇక నేను గట్ల అంటే పోతా.
అమ్మవారు అరవై ఆరు వేల వాళ్ళకు వచ్చిన డెబ్బై ఆరు వేలు దేవనముల పెరుగు తోడి చుట్టూ బాకాలు పెట్టింది. అన్నం పెట్టింది. అత్తడి అన్నం మీద నల్లముల పెరుగు వాచింది. శారడి శారడి నెయ్యి వాచి అగో సక్కంగా అన్నం తినమంటున్నది. ఓ రామ రామ. అయ్యా జంగమయ్యా తినవయ్యా.
పరమాత్ముడు కుష్టాది వేషం లోపల పై ఎంత నీ సువాసన కౌసువాసన వీడి సత్యం చూస్తా వీని అబద్ధం ఆడుతాను ఎప్పుడొచ్చను. అయ్యా నీ పురుగులు మల్లెలు నా శిఖ లోపల పూలు అనుకుంటానని కన్నా తండ్రి ఒల ఉన్నవు నా తండ్రి, తండ్రి ఒల ఉన్నవు నా తండ్రి అని సుభద్రదేవి ఎప్పుడు అన్నం పెట్టిందో ఆగో బంధుకు సుమంతరాజు ఊకునుడు. ఇప్పుడు అటువంటి భార్య భర్తలు వేయడంతో ఎప్పుడైతే యొక్క అన్నం పెట్టినో నా జంగమయ్య అన్నం కలుపుతాడు. సుమంత మహారాజు అన్నం కలుపుకున్నాడు. అయ్యో అయ్యా బుక్క నోట్ల పెట్టి మూడు బుక్కలు అన్నం భోంచేసిండు. ఓ బామా సుభద్రాదేవి, మన ఇంటికి వచ్చిన జంగమయ్య బామా రోగంతోనున్నాడే, ఆయనకు కళ్ళు కనబడతలేవో కనబడతలేవో, ఏదో ఆపత్తోనున్నాడు బామా, మెల్లగా తినిపోతాడు బాబో, నేను కచ్చిరి కాడి పోవాలే బావా, పోతన్నా ఆయన నడుచుకోమని చెప్పి చెయ్యి కడుక్కొని కచ్చీరు బేడికి పోతున్నాడు రాజు. సుమంత మహారాజు వేయిండు. జంగమయ్య అన్నం చెయ్యిలా పెట్టి కలుపుతాడు కానీ బుక్క నోట్లో పెట్టుకుంటాడు. సుభద్ర చూసింది,
అమ్మవారు సుభద్రదేవి కళ్ళ చూసింది. ఓ నాయనా, నా చేతుకున్న భర్త అన్నం తినని గాని కచ్చిరి వేడికెళ్ళి పోయిండయ్యా, మరి అన్నం ఎందుకు తింటలేవు నాయనా?
వంట మంచిది లేదా
బుక్క కలుపుతున్నావు, ఏనాది బందుకు పెడుతున్నావయ్యా, మరి నా చేతి వంటలు మంచిగా లేవా? నా చేతి ఏనాది శాఖలు మంచిగా లేవా? ఎందుకొరకు నీకు ఏమి బాధలు వచ్చినాయి నాయనా? కన్న బిడ్డోల నేనున్నా, కనకరించి నా తోడు చెప్పవయ్యా. ఓ నాయనా జంగమయ్యా, నీ బిడ్డోల నేనున్న నీ బాధ నా తోడు చెప్పవయ్యా. ఏం బాధలు వచ్చినాయి నానా? మరి నా చేతి వంటలు మంచిగా లేవా?
సుభద్ర, ఏం కావాలి తండ్రి, నీకు వంట మంచిగా లేదంటున్నావా?
అవునయ్యా, మరి నా చేతి వంటలు మంచిగా లేవా? ఎందుకు కొరకు తింటలేవా? నా భర్త అన్నం తిని కచ్చిరి కాడి వేయండు.
ఓ బిడ్డ, బిడ్డ రావే కన్న బిడ్డ, బిడ్డ రావే కన్న బిడ్డ, రాయగల్లా బిడ్డరా, బిడ్డ రావే కన్న బిడ్డ.
బిడ్డరావే కన్న బిడ్డ.
చెప్పుతున్నా ఒక్క మాట చెవునందు పెట్టు బిడ్డ, కళ్ళరాదు నాది మాట.
కొల్లపూరి తోడుమా. అయ్యో బిడ్డ రావే కన్న బిడ్డ,
దయగల్లా బిడ్డరా, బిడ్డరావే కన్న బిడ్డ,
ఇటువంటి అన్నమైన నేను వల్ల తినబోనే, నేను తినే అన్న వల్ల వేరే అది ఉన్నదే.
అయ్యో ఎందుకు నానా అంటే
బిడ్డ రావే కన్న బిడ్డ,
వేరే కన్న బిడ్డరావే కన్న బిడ్డ.
అయ్యో నా బిడ్డ,
నాయనా
నేను ఇటువంటి అన్నం భోంచేయ బిడ్డో, నేను తినే అన్నం కాదనకుంట లేదనకుంట పెడతంటే నా చేతి లోపల చెయ్యత్త బిడ్డ, నీకు దాని పేరు ఎత్తనే సుభద్ర.
ఓ నాయన సంగమయ్యా, బిడ్డ నేను అన్నం తినాలంటే నువ్వు అన్న మాట తప్పనంటున్నావు, బలికి వంకనంటావు, కలలోన కల తప్పనంటున్నావు, మధ్య లోపల మాట తప్పనంటున్నావు, శివుడన్న మాట చిత్తం తప్ప అన్న మాట ఆజ్ఞ తప్పనంటున్నావు. బిడ్డ ఏనాడికి లేదు కాదని ఏనాడికి నీ నోటికి రావద్దు.
లేదనుకుంటే పెడతానంటే దాని పేరు చెప్తా.
తప్పకుండా నేను తినే అన్నం ఏనాడు నువ్వు పెడతానంటే నా బిడ్డ నా చేతి లోపల చెయ్యెత్తే నా బిడ్డ నీకు అప్పుడు చెప్తా గాని ఎంత వరదాకా చెప్పను జంగమయ్యమంటుంటే అయ్యయ్యో నే నాయనా,
అయ్యయ్యో నే నాయనా,
అయ్యయ్యో నే నాయనా,
అయ్యయ్యో నే నాయనా,
దాయి దాయి నాయనా,
దాయి దాయి నాయనా,
అయ్యో దాయగల్లా నాయనా,
దాయగల్లా నాయనా,
అయ్యో ప్రేమగల్లా నాయనా,
సేవగల్లా నాయనా.
అన్నం తింటావయ్యా
ఓ
జంగమయ్యా.
అయ్య రామ స్వామి రామ, అయ్య రామ స్వామి రామ, భగవతే రాఘవ. అయ్య రామ స్వామి రామ,
అయ్యయ్యో నే నాయనా,
అయ్యయ్యో నే నాయనా,
అన్న మాట తప్పగా
అన్న మాట తప్పగా
నాయనా, అన్న మాట తప్పబోనయ్యా, అబద్ధమాడబోను, బలికి బంక ఓను, కలలోన కల తప్ప, మది లోపల మాట తప్ప, శివుడన్న మాట చిత్తం తప్పబోను, అయ్యన్న మాట ఆజ్ఞ తప్పబోనయ్యా. దాన కంకణం కట్టుకున్న దాన వేడలో కాలకు వెలగన్ను మనం తినేది మన్ను ఒకరు పెట్టింది అన్నం అనుకోని దాన కంకణం కట్టుకున్నామయ్యా.
శబాష్, అన్నమాట తప్పకుండా నీకేం కావాలో చెప్పు తండ్రి, నేను పెడతానయ్యా, నీకు ఏమి కావాల తండ్రి అని ఎప్పుడన్నదో చేతి లోపల చెయ్యి ఎప్పుడు వేసిందో, అయ్యో బిడ్డ రావే కన్న బిడ్డ రావచ్చే రామా,
చెప్పవయ్యా, లేదు కాదనే మాట నాకు రాదు.
బిడ్డరావే కన్న బిడ్డ రామచరా,
నేను తాను చెప్పుతున్నా రామచరా,
రాముని పేరు చెప్పుతున్నా రామ జయ రామ.
ఇటువంటి అన్నం భోజనం చెయ్య నా బిడ్డో.
నాయనే, ఏం తింటావయ్యా?
నీకు నాకు అన్నం పెడదామనుకుంటే నీకు కొడుకులు బిడ్డలు ఎంతమంది ఉన్నారమ్మా?
నాకు ఒక్కగాను ఒక్క బిడ్డ ఉన్నది నాయన,
ఒక్కగాను ఒక్క బిడ్డ అంటాను. నీ బిడ్డ పేరేంటిది నా బిడ్డ?
శివజ్యోతి నా బిడ్డ పేరు.
నీ బిడ్డ పేరు శివజ్యోతి, నీ భర్త పేరేంటిదమ్మా?
నా భర్త ఈయన సుమంత మహారాజు ఉన్నాడు.
నీ బిడ్డ నువ్వు ఇద్దరు కలిసి నా బిడ్డ వడ్ల వాళ్ళ ఇంటికి పోవాల, సైడ్ సంగన దగ్గర పోయి బిడ్డ రంపె పట్టుకోని బిడ్డో, నీ భర్త సుమంత మహారాజు దగ్గర పోవాలి. సభా కచ్చేరి కాడ అందరు చూడంగా నీ భర్త నడి పాపెట్ల రంప పెట్టిన బిడ్డ, నీ బిడ్డో బందుకు పట్టుకోని బిడ్డో, నువ్వో బందుకు పట్టినా బిడ్డ, నీ యొక్క చేసుకున్న భర్తను సుమంత మహారాజును కరకారా గొంతులమ్మ, కరకారా గొంతులమ్మ, గొంతులన్నా వయ్యవా హౌరా రాముడా రామన్న రామా.
గొంతులల్లా కొయ్యవా రామ రామ.
నొదలు పెట్టి కొసల్ల రెండు వక్కలు కొయ్యాలి. అట్ల కోసిన కానీ నా బిడ్డ మొత్తం నాకు పనికి రాదమ్మా. ఈ ఎడమ బాబు మాంసం నీ భర్త మాంసం నువ్వే ఉంచుకో, కుడి బాబు మాంసాన్ని మాత్రం ముక్కలు ముక్కలు వేసి వక్కలు వక్కలు వేసి శాఖ పాకాలు వేసి నాకు అన్నం వల్ల పెడతారమ్మా నా బిడ్డో, నేనల్ల తింటానమ్మా నా బిడ్డ,
తింటనమ్మా నా బిడ్డ,
నువ్వు ఆరంట తింటానమ్మా నా బిడ్డో,
తింటనమ్మా నా బిడ్డ,
ఇక లేకుండా పోతానమ్మా నా బిడ్డ.
ఇక లేకుండా పోతనమ్మా నా బిడ్డ.
సుభద్ర
ఏ
వడ్లోడు ఆ యొక్క సాయుడు సంగన దగ్గర పోయి రంపె పెట్టుకొని పోవాలి.
ఆ
నీ బిడ్డో బందుకు నువ్వో బందుకు నీ భర్త నడి పేపెట్ల రంపె పెట్టి చెరుసగానికి రెండు వక్కలు కోసి సగం వక్క నువ్వు ఉంచుకో, సగం వక్కను రెండు ముక్కలు వేసి శాఖ పాకాలు వేసి నాకు అన్నం పెడుతుంది ఇంటనుకున్నాడు.
ఆ ఆ ఆ ఆ
యంత్రాల గల్లోడు మంత్రాల గల్లోడు లోకాల శంకడేమనుకున్నాడు.
ఆ
ఎటువంటి ఆడదైనా గాని చేసుకున్న భర్తని పోయమంటే ఏ ఆడదానికి ధైర్యం రాదు.
ఆ
ఓ జంగమయ్య, నా భర్తను కోరుకుంటావా, దిక్కోట్ల ముండ కొడక నువ్వు వెళ్ళిపోమ్మంటది. ఇది ఎట్లా ఓడిపోతుంది?
ఆ ఆ
నేను ఎండి కొండ కైలాసం పోతా, నా భార్య పార్వతమ్మని మెడలు బట్టి బయటకు దొబ్బుతా, నా చిన్న పెళ్ళావు చిలకల పెళ్ళావు నా గంగ ఉంటది,
ఆ ఆ ఏ
నా సామి రంగా అని మనసులో పెట్టుకొని సుభద్ర కోసి
ఆ ఆ
ఓ
పెడతారో తింటా, లేకుంటే పోతన్నా.
ఓ నాయన జంగమయ్యా, ఓ బిడ్డ, ఏనాడు ఈ పప్పు కూరలు పాడుగాను, ఈ పప్పు తింటే ఏనాటికి నా యొక్క రోగము ఇవన్నీ
ఈ పప్పులు నాకెందుకే, అంకాయలు బెండకాయలు బీరకాయలు పప్పు ఇవి మనకు నడవై.
మన హోటల్లో పోయినవా?
సీంపోతాయి, నేను చావాలనుకుంటున్నావా?
ఏనాడికి నేనే తినే అన్నమైనా అగో అయ్యలు ఆచారులు ఏమన్నారు, నువ్వు ఏనాటికైనా కానీ అన్నం తింటే నువ్వు పనికి రావు. సత్యవంతుని ఏనాటికి శరీరం ఏనాటికి నువ్వు మాంసం చేసుకొని తింటే నీ రోగం పోతుంది నాకు చెప్పిండ్రు. నీ భర్త సత్యవంతుడు అంటున్నావు, నీ ఒక్కనైనా కానీ ఆడదానికైనా కానీ ఎడమ భాగం భర్త భార్యది అంటారు, మొగ ఏనాటి కుడి భాగం ఏమని మొగ ఉంది అంటారు.
ఎడబాగు బావుసం ఉంచుకో.
మొగ ఏనాటికైనా కానీ కుడి భాగం తీసైనా కానీ కైమే కయం కొట్టి శాఖ బాకాలు వేసిన అన్నం పెడితే ఇంతగా లేకుంటే ఈ పప్పు పాడుగా నిండిన నేను పోతానంటాను.
ఈ పప్పు పాడు వాడా. పొద్దుగాలు రాగానే కంది పప్పు తిన్నందుకు బొత్తం తుబ్బింది, అంత తికమక అవుతుంది. ఇంకా నాకు పప్పులు ఎందుకు?
అవు
అద్దే అద్దే అంటే పొద్దుగాలనే కందిపప్పు అని మా ముసలిది. ఏం చేయాలి?
ఇక్కడ తక్కువ తినపోయినావు.
పప్పు అంటే తిన్నుర్రా మేము చూడలేము.
ఓ నాయన జంగమయ్యా, ఎంత మాటలు మాట్లాడినవు నాయనా.
తప్ప అంటే మా తింటారు అటు
కోసి పెడతానంటున్నా, ఉంట లేకుంటా పోతా.
మూడు ముళ్ళ బంధం ఏడడుగుల బంధం నిన్ను నడిచిన నా భర్త ప్రాణాన్ని కోరుకున్నవానయ్యా. అయ్యో రామ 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 జయ రామ.
రామ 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 జయ రామ
అయ్యో రామ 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 జయ రామ.
రామ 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 జయ రామ.
అయ్యో అయ్య రావే జంగమయ్యా రామ జయ రామ.
అయ్య రామే సంగమయ్య రామ జయ రామ.
అయ్యో కోరరాని కోరికలు అయ్యో రామ జయ రామ.
అరే కోరరాని కోరికలు రామ జయ రామ.
అయ్యో కోరరాని కోరికలు రామ జయ రామ.
చలో చలో
కోరరాని కోరికలు రామ జయ రామ.
అయ్యా నువ్వు నేడు కోరినావా రామ జయ రామ.
అయ్యో నేడు కోరినావా రామ జయ రామ.
జంగమయ్యా జంగమయ్యా
అరే అయ్యగారు సంగమయ్య రామ జయ రామ.
అయ్యో అయ్యరావే జంగమయ్యా రామ జయ రామ.
చలో చలో.
అయ్యరావే సంగమయ్య రామ జయ రామ.
నీ భర్తని ఎట్లా కొయ్యాలయ్యా?
ఏడుసురద్దు తూడుసురద్దు, కోత్రంటే ఉంట లేకుండా పోతా.
నీకు గొర్రెను కోసి పెట్టన్నా, నీకు మేకని కోసి పెట్టన్నా, నీకు కొన్ని కోసి పెట్టన్నానయ్యా.
ఆహా, మేకలు నాకెందుకు, కోళ్ళు నాకెందుకు?
అయ్యో దండమన్నా పెడతాయ్యా రామజరా.
నీకు దండవల్ల పెడతనయ్య రామ జయ రామ.
అయ్యో నీ కళ్ళు మధ్యరాను రామజరా.
అయ్యో నీ కాలు మొక్కెదాను రామ జయ రామ.
అయ్యో అయ్యరావే జంగమయ్యా రామజరా.
పళ్ళకు
అయ్యరావే సంగమయ్య రామ జయ రామ.
ఓ నాయనా జంగమయ్యా, అయ్యో నీ దండం పెడతానా, అయ్యో నీ కాళ్ళు మాకుల నాయనా, కోరరాని కోరికలు నువ్వు కోరబోకయ్యా. అన్నవాడు తప్పవాను నాయనా, వద్దవాడు వాను నాయనా, పలికి వంగవాను కలలోన కలదప్ప నాయన, మది లోపల మాట తప్పనయ్యా. మేము సత్తమక్కల వల్లం సావన తీరల ఉన్నమయ్యా. తాన కక్కనం కట్టుకొని ఏనాటికి మేము దాన వేడి లోకాలకు వెలుగు చేస్తున్నామయ్యా. అయ్యా నీకు మేకను కోసి పెట్టన్నా, గొర్రెని కోసి పెట్టన్నా, కోడిని కోసి పెట్టన్నా, నీకు ఏది కోసి
సుభద్ర సుభద్రదేవి, నా చేసుకున్న భర్తను ఎట్లా కొయ్యన్నయ్యా? ఎడ్డోడో గుడ్డోడో భర్త ఉన్నప్పుడే ఆడదానికి అన్ని విధాలా ఉంటది, భర్త లేకపోయినాక దాని బతుకు వ్యర్థమైతది. అయ్యా నా చేసుకున్న భర్తను కోసినాక నా బతుకు ఎందుకు? నీకు మేకను కొయ్యన్నా, గొర్రెను కొయ్యన్నా, కోని కొయ్యన్నా అంటే పంటను. నా బిడ్డ నువ్వెందుకు నువ్వు బాధపడాలి? నీ భర్తను నాకెందుకు కోసి పెట్టాలి? నువ్వెందుకు బాధపడాలా బిడ్డ? నువ్వెందుకు ఏడవాలి? ఒక్కసారి లేదన్నా పోతాను, కాదన్నా పోతాను,
అయ్యో నేనన్నా పోతాను, కాదన్నా పోతాను,
లేదన్నా పోతాను, కాదన్నా పోతాను.
నేనన్నా పోతాను, కాదన్నా పోతాను.
ఓ బిడ్డ సుభద్ర, నా బిడ్డ సుభద్ర,
ఓ బిడ్డ సుభద్ర, నా బిడ్డ సుభద్ర, నేనన్నా పోతాను, నేను కాదన్నా పోతాను, పొమ్మన్నా పోతాను, నేను పోకన్నా పోతాను.
ఇయ్య లేదన్నా పోతాను, నేను కాదన్నా పోతాను, ఏ పొమ్మన్నా పోతాను, నేను పోకన్నా పోతాను, అరివైన పోత, బలివైన పోత, బొమ్మంగా పోత, పోకంగా పోత, నువ్వు ఒక్కసారి లేదన్నా పోతా. నువ్వెందుకు వెళ్తున్నావు బిడ్డ? నీ చేసుకున్న భర్తను ఎందుకు పోయాలి? నీ ముత్తైతనం ఎందుకు పోవాలి? నాకెందుకు పెట్టాలి బిడ్డ? పసుపిల్లవు నువ్వున్నావు, ఊరికి దూరమైనా కాకు దగ్గర తొంభై తొంభై ఏళ్ళ పెద్ద మనిషి నేనున్నా. ఇయ్య నేను పోత బిడ్డో బిడ్డో, నేను పోత బిడ్డో బిడ్డ, ఉండలేను బిడ్డో బిడ్డ, చేలు ఒక్కసారి బిడ్డో బిడ్డ, ఏ ఒక్కసారి బిడ్డో బిడ్డ, లేదని అంటావా బిడ్డ?
నేను పోత బిడ్డో బిడ్డ, నేను పోత బిడ్డో బిడ్డ, నేను ఉండలేను బిడ్డో బిడ్డ, ఒక్కసారి బిడ్డో బిడ్డ, ఒక్కసారి బిడ్డో బిడ్డ, నేనని అంటావా బిడ్డ, కాదని అంటావా బిడ్డ, అయ్యో బొమ్మని అంటావా నన్ను, పోకని అంటావా బిడ్డ, అయ్యో మనసులున్న మాట బిడ్డ, మనసులున్న మాట బిడ్డ,
నువ్వు కాదని అంటావా బిడ్డ? అర్రే పొమ్మని అంటావా నన్ను? పోకని అంటావా బిడ్డ? మనసులున్న మాట బిడ్డ, నీ మనసులున్న మాట బిడ్డ, నీ మనసులున్న మాట బిడ్డ నాకు చెప్పరాదే నువ్వు.
మనసులున్న మాట బిడ్డ, నాకు చెప్పరాదే బిడ్డ.
సుభద్ర
ఏయ్!
పోతన్నా.
ఓ నాయన సంగమయ్యా,
అవ్వా
పోత పోతాని ఎనాటికి అంటున్నావు నానా? నేను అన్న మాట తప్పేదాన్ని కాదు, పలికి పంకేదాన్ని కాదు నానా. ఏనాటికి అన్నం పాడు కాదు, అన్నం తినలేను. నీ భర్త మాంసమైతే నేను తింటగా లేకుంటే నేను వెళ్ళిపోతా.
అబ్బో
ఒకసారి లేదని ఒకసారి కాదని అంటున్నావు. ఓ నాయనా జంగమయ్యా, ఇప్పుడే ఈ గడియ లోపల నాయనా ఇక్కడ కూర్చుండవయ్యా, అగో ఇక్కడ కూర్చుండవయ్యా. నా భర్త దగ్గర పోయి నా భర్తను అడిగినాక ఏనాడికి నేను చెప్తానయ్యా. అయ్యా ఇక్కడ కూర్చుండవయ్యా, ఏనాడికి నా భర్త దగ్గర పోయి నా భర్తను అడిగినాక నేను నీకు చెప్తానయ్యా. కోసి ఏనాడు శాఖపాకాలు వేసి పెడతానయ్యా.
ఈ అక్క వీడు చెవిటోడు ఉన్నాడు, తీసి మురికాలు ఎత్తే.
అయ్యా నువ్వు ఇక్కడ కూర్చుండవయ్యా, నా భర్తను కోసి పెట్టమంటున్నావు కాబట్టి నా భర్తను అడిగినాక నీకు చెప్తానయ్యా. నా భర్తను అడిగినాక చెప్తా.
సుభద్ర అయ్యా లేదంటే మేమనరాదు, కాదంటే మేమనరాదు. నా చేసుకున్న భర్త దగ్గరికి ఇప్పుడే నా బిడ్డ నేను తెరబోతాం. నా లేక లేక ఒక్క బిడ్డ, నా బిడ్డ ఏడెళ్ళ పిల్ల శివజ్యోతి, నా బిడ్డ దగ్గరికి పోతా అని చెప్పి కన్న బిడ్డ నువ్వు అన్న చూసేనా ఓయమ్మలాలో రంప పెట్టుకున్నది. వడ్ల వాళ్ళ ఇంటి పోయి, వడ్లవాడు సైడ్ సంగన్న ఇంటి పోయి రంప పెట్టుకొని కన్న బిడ్డను తీసుకొని కచ్చిరి కాడికి వచ్చింది. కచ్చిరి కాడికి రాంగనే ఓ బామ సుభద్ర,
అయ్యా
ఎన్నడు లేని కచ్చిరి కాడి కచ్చినవమ్మా, ఏమి బాధ కలిగింది అనగానే అయ్యా.